శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే భారతదేశంలోని ఐదు ముఖ్యమైన అష్టాదశ శక్తిపీఠాల గురించి మీకు తెలియజేయబోతున్నాను. ఆ అష్టాదశ శక్తిపీఠాలు పద్దెనిమిదిలో ఐదు శక్తిపీఠాలు కనుక అష్టాదశ శక్తిపీఠాలు కనుక దర్శించేటట్టయితే దానిలో ఉన్న తత్వం, జ్ఞానం అన్నీ కూడా మీకు తెలుస్తాయి. అందులో ముఖ్యంగా అత్యంత ముఖ్యమైన శక్తిపీఠం కామాఖ్య శక్తిపీఠం. ఈశ్వరుడికి ప్రధానంగా ఇష్టమైన శక్తిపీఠం kamakhya kali. ఇక్కడ అమ్మవారిని కాళీగా పూజిస్తారు అందరూ, kamakhya kali. ఈ కామాఖ్య దేవాలయం అస్సాం రాష్ట్రంలోని గౌహతి సమీపంలో నీచల నీలాచల పర్వతంపై వెలిసిన అత్యంత పవిత్రమైన శక్తిపీఠాల్లో మొదటిది. ఇది అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. హరిక్షేత్రే కామరూపే, దీన్ని హరిక్షేత్రం అంటారు. ఇక్కడ శక్తిపీఠ మహత్యం ఏంటంటే పురాణాల ప్రకారం సతీదేవి శరీర భాగాలు పడిన చోట ఒక్కొక్క శక్తిపీఠం ఏర్పడిందన్నమాట. ఈ సతీ సతీదేవి శరీర భాగాలు కొంతమంది యాభై ఒక చోట్ల పడిందని, కొంతమంది నూట ఎనిమిది చోట్ల పడిందని చెప్తూ ఉంటారు. ఇంతవరకు మన భారతదేశంలో యాభై ఒకటి పైచులకే గుర్తింపబడ్డాయి. అందులో హరిక్షేత్రే కామరూపే, ఇక్కడ అమ్మవారి యొక్క యోని భాగం పడిందని నమ్ముతారు. అందువల్ల ఇది స్త్రీ శక్తికి, సృజన శక్తికి ప్రతీకంగా భావించబడుతుంది. ఇక్కడ అమ్మవారిని కామాఖ్యాదేవి అని, kamakhya kali అని అంటారు. ఇక్కడ భైరవుడు ఉమానందేశ్వరుడుగా పూజలు అందుకుంటారు. ఇక్కడ విశేషతలు ఏంటంటే విగ్రహం లేకపోవడం. ఈ ఆలయంలో మానవ రూపంలో విగ్రహం లేదు. ప్రత్యక్షంలో కొండలోని యోని ఆకారపు గుహలో ప్రవహించే ఒక జలధారను ఆరాధించుతారు. ఇక్కడ ముఖ్యమైన ఉత్సవం ఏంటంటే అంబుచాచి అంబుబాచి ఉత్సవం అంటారు. ప్రతి సంవత్సరం జూన్ నెలలో కామాఖ్యాదేవి ఋతుక్రమం జరుగుతుందని చెప్పి ఇక్కడ నమ్మకం. ఈ సమయంలో ఆలయం మూడు రోజులు మూసివేయబడుతుంది. కామాఖ్య ఆలయం తంత్రశాస్త్రానికి ముఖ్యమైన కేంద్రంగా ఉంది. శ్మశాన సాధన, మహావిద్యా ఉపాసనలు ఇక్కడ ప్రత్యేకంగా నిర్వహించబడతాయి. తంత్రశాస్త్ర సంబంధం అంటే కామాఖ్య దశమహావిద్యల ఉపాసనకు ప్రసిద్ధి. ఇక్కడ కాళీ, తార, భువనేశ్వరి, చిన్నమస్త, బగళాముఖి, ధూమవతి, మాతాంగి, భైరవి, కమలాత్మిక, లక్ష్మీ దేవతల తంత్ర సాధన చేస్తూ ఉంటారు. దీని సారాంశం ఏంటంటే కామాఖ్య శక్తిపీఠం సృష్టి, క్షేమం, తంత్రశక్తికి సంబంధించిన అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం. ప్రత్యేకంగా మంత్రతంత్ర సిద్ధులకు గొప్ప భక్తులకు గొప్ప ఉల్లాసం కలిగించే ప్రదేశం ఈ కామాఖ్య శక్తిపీఠం. కామాఖ్య శక్తిపీఠం శక్తి సాధన, తంత్ర సాధన మరియు శ్రీశక్తి ఆరాధనలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన స్థానం. దీని ప్రత్యేకతను వివిధ కోణాల్లో విశ్లేషించవచ్చు. సతీదేవి యోని భాగం పడిన స్థలం కావడం వల్ల ఇది అత్యంత శక్తివంతమైన శక్తిపీఠంగా భావిస్తారు.
కామరూప భూమిగా ఇది ప్రసిద్ధి చెందింది. ఇష్టాసిద్ధి, ఎందుకంటే కామ ఇష్టాసిద్ధి ఈ స్థలంలో తత్క్షణమే ప్రాప్తిస్తుందని ఇక్కడ భక్తుల నమ్మకం. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే దేవతా విగ్రహం లేకపోవడం. మిగతా శక్తిపీఠాల్లో విగ్రహార్చన ఉండగా ఇక్కడ యోని ఆకారపు స్వయంభూ గుహలోని ప్రసవన జలధారను పూజిస్తారు. ఆలయం భూమాతను ప్రత్యక్షంగా ఆరాధించే అరుదైన స్థానాల్లో ఒకటి. ఏటా జూన్ నెలలో దేవత మానసిక ఋతువులోకి వెళ్తుందని విశ్వాసం. భూమి భూమాత కూడా సంతానోత్పత్తికి కారణమవుతుందని ఈ ఉత్సవం ద్వారా స్త్రీశక్తి గొప్పతనం చాటబడుతుంది. ఈ శక్తిపీఠం తంత్ర సాధనలకు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి. దశమహావిద్యలు కాళీ, తార, భైరవి, చిన్నమస్త, మాతాంగి, కమలాత్మిక మొదలైన దేవతల అనుగ్రహం పొందే అత్యంత శక్తివంతమైన స్థలమని కూడా పండితులు చెప్తూ ఉంటారు. తంత్ర మంత్ర సాధన కోసం దేశ విదేశాల నుండి భక్తులు, సాధకులు ఇక్కడికి వస్తారు. కామాఖ్యలోని శ్మశాన సాధన, నిశకాల మంత్ర జపాలు అత్యంత శక్తివై. ఇక్కడ కామరూప తంత్ర సంప్రదాయం కూడా ఉంది. ఇది కూడా శక్తి ఆరాధనలో ప్రత్యేకమైనది. పురాణాల ప్రకారం ఈ ప్రాంతంలో దేవతలు, ఋషులు, మునులు తపస్సు చేసుకుని శక్తి సిద్ధించారు. కామాఖ్య పేరులోనే కామ అంటే ఇచ్చిన కోరికలు నెరవేరే స్థలం అని అర్థం. శక్తి మరియు భైరవ సంబంధం. కామాఖ్యాదేవి శక్తి స్వరూపిణి, భైరవుడు కామేశ్వరుడు, ఉమానందేశ్వరుడు. భైరవుడి అనుమతి లేకుండా కామాఖ్య దర్శనం పూర్తి కాదు. ఆయన అనుమతి ఉంటేనే ఈ కామాఖ్యాదేవి గుడిలోకి అనుమతి లభిస్తుందని ఇక్కడ భక్తుల నమ్మకం. నాగసాధువులు నాగసాధువులు తంత్రసిద్ధులు కూడా ముందుగానే భైరవుని ఉపాసించి కామాఖ్య దర్శనానికి వస్తారు. అస్సాం నాగసాధు సాంప్రదాయం ప్రకారం కామాఖ్య ఆలయం నాగసాధువుల ముఖ్య క్షేత్రంగా పేరొందింది. నవరాత్రి, మహాశివరాత్రి, అంబుజాచి ఉత్సవాల సమయంలో ప్రత్యేక సాధనలు జరుగుతాయి. పురాణ ఇతిహాస ప్రాశస్త్యం ఏంటంటే కలికా పురాణం, యోగిని తంత్రం, తంత్ర చూడామణి వంటి గ్రంథాల్లో కామాఖ్యాదేవి గొప్పతనం వివరించబడింది. మహాదేవుడు సతీదేవి శరీరాన్ని తీసుకెళ్తున్నప్పుడు విశ్వేశ్వరుని చక్రం ద్వారా యోని భాగం ఇక్కడ పడింది. దీన్ని శక్తి జనన స్థానంగా భావించి తంత్ర మార్గంలో అత్యంత ప్రాముఖ్యతను ఇస్తారు. ఈ ఆలయం నీలాచల పర్వతంపై ఉండడం వల్ల పర్వత శ్రేణిలో ఇది అతి పురాతన శక్తిపీఠం. ఆలయం అస్సాం శైలిలో ఇక్కడ నిర్మించబడి ఉంది. ముఖ్యంగా మణికోట శైలిలో ఉన్న గర్భగృహం ఇది. లోపలికి వెళ్ళగానే రహస్య గుహలో ప్రవహించే నీటి ప్రవాహాన్ని మాత్రమే దర్శించాలి. తంత్ర సాధనలకు గొప్ప శక్తి స్థలమని, రహస్య ఉపాసనలు, మంత్రశక్తులు ఇక్కడ అద్భుతంగా పనిచేస్తాయని నమ్ముతారు. కోరికలు సిద్ధి అయ్యే పవిత్ర స్థానం. శక్తి అనుగ్రహం కోసం అమ్మవారికి గోరొచ్చు నిర్మితం నైవేద్యం, నలుగు బియ్యం, ద్రాక్ష పండ్లు సమర్పించడం వల్ల విశేష ఫలితాన్ని అమ్మవారు ఇస్తారని భక్తుల విశ్వాసం. చివరగా కామాఖ్య శక్తిపీఠం సృష్టి, ప్రాకృతిక శక్తి, తంత్రశక్తి, మాతృత్వ శక్తికి ప్రతీకంగా నిలుస్తుంది. ఇది మంత్ర తంత్ర శక్తి ఉపాసనలకు విశ్వవ్యాప్తంగా ప్రసిద్ధి.
భారతదేశంలో ఉన్న ఐదు శక్తిపీఠాల్లో మరి రెండవ శక్తిపీఠం గయా మాంగళ్య గౌరిక. ముఖ్యంగా ఐదు శక్తిపీఠాలు తంత్ర మంత్ర యంత్ర సాధనలకు ప్రధాన కేంద్రం. వీటిలో అద్భుతమైన ప్రాణశక్తిని గ్రహించగల శక్తి భూమికలు ఉన్నాయి. గయా మాంగళ్య గౌరిక ఈ అమ్మవారు పోషణని సూచిస్తుంది. గయా మాంగళ్య గౌరిక శక్తిపీఠం అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. ఈ క్షేత్రం సౌభాగ్యం, కుటుంబ శాంతి, వివాహ సాఫల్యం మరియు పితృరుణ విమోచనం కోసం ప్రత్యేకంగా ప్రసిద్ధి చెందింది. ఈ మంగళగౌరిని పూజించడానికి ప్రతి శుక్రవారం, మంగళవారం ఇక్కడ అత్యంత ఫలప్రదం, శుభప్రదమని భక్తులు భావిస్తారు. ఈ గయా క్షేత్రం బీహార్లో ఉంది. ఇక్కడ అమ్మవారు మాంగళ్య గౌరి, భైరవుడు సర్వానంద భైరవ. ఇక్కడ సతీదేవి తల వక్షస్థలం పడిందని చెప్పి చెప్తూ ఉంటారు. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన ఈ అమ్మవారు వివాహ మరియు కుటుంబ శాంతికి ప్రాధాన్యత గల దేవత. మాతా వక్షస్థలం ఈ ప్రదేశంలో పడినట్లు పురాణ గాథ ఉంది. శక్తితత్వంలో అన్నపూర్ణ స్వరూపమని భావిస్తారు. ఇక్కడ ఎప్పుడు విశేషమైన పూజలు, గృహస్థ జీవితం మాంగళ్య శక్తికి ఈ అమ్మవారు సూచిస్తుంది. గృహస్థులకు ముఖ్యంగా అవివాహిత యువతులు మరియు దాంపత్య జీవితంలో సమస్యలు ఉన్నవారు మంగళగౌరిని పూజిస్తారు. ఈ వ్రతం చేసే మహిళలకు సౌభాగ్యం, సంతానం, ఆయురారోగ్యం కలుగుతాయని మంగళగౌరి నియమానుసారంగా ప్రార్థిస్తే ఆమె అమ్మవారు కృపకి పాత్రలవుతారని చెప్పి చెప్తూ ఉంటారు. తంత్ర మరియు శక్తి మరియు ఉపాసన ఇక్కడ అమ్మవారి దేవాలయంలో ఉంది. ఇక్కడ శ్రీ విద్య మహాత్రిపుర సుందరి ఉపాసనకు ఈ క్షేత్రం మహత్తరమైనది. ఇక్కడ సత్త శక్తి తంత్ర సాధకులు సాధకులు సప్తశతి దేవి సప్తశతి పఠనం, దేవి ఖడ్గమాల మరియు మహామృత్యుంజయ మంత్ర సాధన చేస్తారు. భైరవును కొలిచి కుజదోష నివారణ మరియు గృహశాంతి కోసం ప్రత్యేక పూజలు చేస్తారు. మరియు ఈ క్షేత్రం పిండ ప్రదానానికి ప్రముఖమైనది. ఈ క్షేత్రాన్ని శిరోగయా అంటారు. గయా పిండ ప్రదానం పితృతర్పణానికి ప్రసిద్ధి చెందిందని, మంగళగౌరి పీఠాన్ని దర్శించిన వారికి కుటుంబ రుణవిమోచనం కలుగుతుందని భక్తుల విశ్వాసం, నమ్మకం. ఇక్కడ ఒక జీవి కామాఖ్య అమ్మవారు శక్తితత్వాన్ని తెలుసుకున్న తర్వాత అక్కడ ఒక జీవి ఉద్భవిస్తే ఇక్కడ మంగళగౌరి అమ్మవారు అనుగ్రహంతో సుఖ సంపదలు, దాంపత్య ఆనందం మరియు కుటుంబ శాంతి లభిస్తాయి. ఇక్కడ పితృరుణ విమోచనం, పిండ ప్రదానంతో ఏన్సిస్టర్స్కి మోక్షం కలుగుతుంది. అలాగే శని మంగళ వారాల్లో శని దో నవగ్రహ దోష నివారణలు మరియు కుటుంబ సమస్యలు, వివాహ అడ్డంకులు తొలగినే తొలగించుకునేందుకు ఈ అమ్మవారిని దర్శించుకుంటే ఎంతో మంచి ఉపకరణ కలుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా శ్రీ శక్తి స్వరూపునికి వివాహితులకు మరియు కుమార భైరవ పూజ, సంతాన గౌరీ పూజ విపరీతంగా చేస్తూ ఉంటారు. అవివాహితుల వివాహ ఆలస్యానికి మంగళగౌరి వ్రతం, తర్వాత కుజదోషం, శనిదోషం, రాహుకేతు సమస్యల నివారణ కోసం ఇక్కడ ఎల్లప్పుడూ పూజలు జరుగుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య కలిగే కలహాలు తగ్గి పరస్పర ప్రేమ అవగాహనకు ఇక్కడ పూజలు విపరీతంగా చేస్తారు. అంతేకాకుండా అంగారక గ్రహదోష నివారణ, నవగ్రహ శాంతి పూజలు కూడా ఇక్కడ శక్తివంతంగా పనిచేస్తాయి. గర్భ సంపద కోరుకునేవారు కుమార భైరవ పూజ, సంతాన గౌరీ పూజ చేస్తే ఫలితం పొందుతారు. మరియు పితృదోష నివారణ పిండ ప్రదానం చేస్తే పితృల తాలూకా యాన్సిస్టర్స్ తాలూకా ఆత్మలు సంతృప్తి చెంది అవి మోక్షానికి వెళ్తాయని చెప్పి ఇక్కడ భక్తుల నమ్మకం. ఈ గయా క్షేత్రంలో విష్ణు పాదం ఉంది. దీన్ని శిరోగయ అని అంటారు. ఇంకా మూడవది అతిశక్తి పీఠం ఏంటంటే ఉజ్జయిన్యం మహాకాళ్యం. ఈ ఉజ్జయిని మహాకాళిని మహాకాళి అంటారు. ఇక్కడ ఈశ్వరుని మహాభైరవుడు అంటారు. ఈ అమ్మవారు పూజించడం వల్ల శత్రు సమస్యలు తొలగుతాయి, ఆర్థిక అభివృద్ధి, వ్యాపార విజయాలు కలుగుతాయి, భయాలు నశించిపోతాయి, ధైర్యం పెరుగుతుంది, బ్లాక్ మ్యాజిక్, దృష్టి దోషం, తాంత్రిక దోషాలు కూడా నివారిస్తాయి. గ్రహదోష గ్రహ గ్రహదోష పరిహారం ఇక్కడ చేసుకుంటే ఎంతో మంచి ఉపశమనం పొందుతారు. సంతానం లేనివారు గర్భ సంపద పొందగలరు. ఈ ఉజ్జయిని మహాకాళి పీఠం అనేది అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. ఇది మహాకాళ భైరవుని సమీపంలో ఉన్న అత్యంత పవిత్రమైన శక్తి స్థలంగా పరిగణించబడుతుంది. ఈ శక్తిపీఠం ఉజ్జయినిలోని ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగ సమీపంలో ఉంది. ఇక్కడ అమ్మవారి ఉద్భవ కథ ఏంటంటే, అది శక్తిపీఠంగా ఏ విధంగా మారిందంటే, పురాణాల ప్రకారం సతీదేవి అంగభగ్నమైనప్పుడు అమ్మవారి పైభాగం ఇక్కడ పడింది. ఇక్కడ దేవి మహాకాళి రూపంలో దర్శనం ఇస్తుంది. ఈ క్షేత్రంలో భైరవునిగా మహాకాళ భైరవుడు ఉండడం విశేషం. ఈ ఉజ్జయిని మహాకాళేశ్వరం అనేది పన్నెండు అష్టాదశ అష్టాదశ జ్యోతిర్లింగ.